Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలకు సంబంధించి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు కంప్లీట్గా ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ సంబంధించి మనకైతే సీవంత్ కంప్లీట్గా సీఎం రేవంత్ రెడ్డి అయితే కంప్లీట్గా ఒక ప్రకటన చేయడం జరిగిందనమాట. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రం సంబంధించి మనకు పంట రుణాల మాఫీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారన్నమాట. ఏకకాలంలో ఒకేసారి రెండు లక్షల రుణాలను మాఫీ చేస్తామని, ఈ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని తేల్చి చెప్పారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ప్రస్తుతం మనకు ఎన్నికల కోడ్ ఉన్నందున రుణాలు మాఫీ చేయలేదని తెలిపారు. ఇక వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్పారు. నారాయణపేట మనకు కంప్లీట్గా జనజాతర సభలో రేవంత్ అయితే ఈ ప్రకటనలు చేశారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా సో మనకు ఆగస్టు పదిహేను నాటికి సో కంప్లీట్గా ప్రతి రైతుకు సంబంధించి మనకు సో రెండు లక్షల రుణమాఫీ కంప్లీట్గా చేస్తామంటూ కూడా చెప్పడం జరిగిందన్నమాట. సో ఎవరైతే సో లోన్స్ తీసుకున్న వారికైతే మంచి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు ఒకేసారి ఏకకాలంలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది కాబట్టి, అలాగే మనకు కంప్లీట్గా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి సో కంప్లీట్గా రుణమాఫీ చేయలేమని చెప్పారు. సో మనం వెయిట్ చేయాలన్నమాట. అయితే చూడాలి సో ఎంతవరకు ఈ మాట నిలబెట్టుకుంటారనే దాని గురించి. సో ఆగస్టు పదిహేను నాటి మనకు టైం ఇచ్చారు కాబట్టి కంప్లీట్గా మనకు April, May, June, July, August ఇంకా మనకు ఫోర్ మంత్స్ ఉంది కాబట్టి సో అప్పటి వరకు చూడాలి మరి ప్రభుత్వం అప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి ఇదే మాట మీద ఉంటుందా లేదా అనే దాని గురించి. సో ప్రతి ఒక్కరు మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.